మహాలక్ష్మి పథకం అందుకున్న మైలురాయి. ఆర్టీసీలోని రెండు వందల కోట్లు దాటిన మహిళల ఉచిత ప్రయాణం. ప్ర మహిళా ప్రయాణికులకు ఆరు వేల ఏడు వందల కోట్ల దాకా ఆదా అయిందట. అధికారులు, సిబ్బంది ఈ విషయం చెప్తున్నారు. దేశం రాష్ట్రంలోని డిపోలో, బస్ స్టేషన్లో సంబరాలు కూడా చేసుకుంటున్నారు. దీని గురించి చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం మరో మైలురాయి అధిగమించిందన్నమాట. ఎన్నికల హామీల మేరకు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ సర్కారు మహాలక్ష్మి పేరిట మహిళల కోసం ప్రారంభించిందన్నమాట. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ఇది. పద్దెనిమిది నెలల్లోనే రికార్డు స్థాయిలో రెండు వందల కోట్ల మంది ప్రయాణించారని ఒక ప్రకటన కూడా తెలుపుతుంది. తొలినాళ్ళలో రోజుకు సగటున పద్నాలుగు లక్షల మంది మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం కల్పిస్తే, ప్రస్తుతం రోజుకు సుమారు ముప్పై లక్షల మంది మహిళలు ప్రయాణిస్తున్నారు. అంటే ప్ర ఫస్ట్లోని పద్నాలుగు లక్షల మంది మహిళలే ఉచితంగా ప్రయాణించేవారు, కానీ ప్రస్తుతం ముప్పై లక్షల మంది మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారు అన్నమాట. హైదరాబాద్లో విద్యార్థినులు, ఉద్యోగులతో పాటు సాధారణ మహిళలు రోజు సుమారు ఎనిమిది లక్షల మంది సిటీ బస్సులో ప్రయాణిస్తున్నారు. ఈ పథకం కింద మహిళలు సుమారు ఆరు వేల ఏడు వందల కోట్ల ప్రయాణ ఖర్చులు ఆదా చేసుకోగా, ఒక్కో పేద కుటుంబం నెలకు సుమారు ఐదు వేల వరకు ఆదా చేసుకుంటుందని లెక్కలేస్తున్నారు. నాలుగు నుంచి ఐదు వేల ఆదాయం వచ్చిందనమాట ఒక్కో పేద కుటుంబానికి. దీనివల్ల మహిళలు స్వతంత్రంగా నిర్ణయం తీసుకునేలా ఈ పథకం ఉంది. పుట్టింటికైనా ఇష్టదైవం దర్శించుకోవాలనికైనా రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళడానికి మహిళలకు భర్తను అడగకుండానే స్వతంత్ర నిర్ణయం తీసుకునే సామర్థ్యం పెంచుకున్నారు ఈ పథకం ద్వారా అన్నమాట. అంటే పుట్టింటికైనా వెళ్ళిపోవచ్చు, ఇష్ట ఇష్టదైవాన్ని దర్శి దర్శించాలని రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు భర్త పర్మిషన్ భర్త భర్తను డబ్బులు అడగకుండానే వెళ్ళడానికి వీలు కల్పిందన్నమాట. రైతు బజార్లో కూరగాయలు అమ్మే మహిళలు, ఆసుపత్రి ఆసుపత్రికి వెళ్ళే రోగులు, కాలేజీలు ఆఫీసులకు వెళ్ళే విద్యార్థినులు, ఉద్యోగులు ప్రయాణం తప్పనిసరి. వృద్ధ మహిళలు, సంపాదన మహిళలు ప్రయాణ ఖర్చులు భారంగా మారిన పేదలకు మహాలక్ష్మి పథకం ఊరటనిచ్చిందనమాట. ఈ మహాలక్ష్మి పథకం లబ్ధిదారులైన ఆడబిడ్డలకు సీఎం రేవంత్ రెడ్డి కూడా అభినందన తెలిపారు. పద్దెనిమిది నెలల ప్రజాపాలనలో రెండు వందల కోట్ల జీరో టికెట్లు మైలురాయిని దాటి ఉచిత బస్సు ప్రయాణ పథకం విజయవంతంగా కొనసాగడంతో ఆనందంగా ఉందని రేవంత్ రెడ్డి చెప్పారన్నమాట. అంటే రెండు వందల కోట్ల జీరో టికెట్లు సేల్ అయ్యాయి అన్నమాట ఈ కాలంలో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.